దొంగని థీఫ్ అంటారు. అబ్బా, ఇది మాకు తెలుసులే అంటారా? కానీ మీకు తెలియంది ఏంటంటే ఈ దొంగల్లో చాలా మంది రకాలు ఉన్నారు. రాత్రిపూట ఇళ్లలో దోపిడీ చేస్తారే, వీళ్ళని బర్గ్లర్ అంటారు, బర్గ్లర్. జేబులు కత్తిరించే వాడిని పిక్ పాకెటర్ అంటారు, పిక్ పాకెటర్. సముద్రపు దొంగని పైరేట్ అంటారు, పైరేట్. షాప్ కి కస్టమర్లా వచ్చి షాప్ లో దొంగతనాలు చేస్తూ ఉంటారే, ఇలాంటి వాళ్ళని షాప్ లిఫ్టర్, షాప్ లిఫ్టర్ అంటారు. మోసం చేసి దొంగతనం చేసే వాళ్ళని ఫ్రాడ్ అంటారు, ఫ్రాడ్. ఇప్పుడు వరల్డ్ అంతా మోస్ట్ కామన్ గా జరుగుతున్న దొంగతనం ఇదే. మోసం చేసే వాళ్ళని, అంటే మనల్ని తికమక పెట్టి మన వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ are మన ప్రాపర్టీని మనమే వాళ్ళకి ఇచ్చేలా చేసే వాళ్ళని ఫ్రాడ్ అంటారు, ఫ్రాడ్.
బాధ పెట్టో, బెదిరించో లేక హింసించో దొంగతనం చేసేవాడిని రాబర్
రాబర్ అంటారు, రాబర్. పబ్లిక్ ప్లేస్ లో దొంగతనం చేసేవాడిని మగ్గర్ అంటారు, మగ్గర్. అంటే అప్పుడప్పుడు మన హ్యాండ్ బ్యాగ్లు అవి ఎత్తుకుపోతూ ఉంటారే, ఇలాంటి వాళ్ళని మగ్గర్ అంటారు, మగ్గర్. కొట్టేసిన బళ్ళని ఫాస్ట్ గా డేంజరస్ గా నడుపుతారే, వీళ్ళని జాయ్ రైడర్ అంటారు, జాయ్ రైడర్. ఇప్పుడు కూడా ఇవన్నీ మాకు తెలుసు అంటారా? I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి.